షర్మిలక్క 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 ఏపీలో ఏడ చూసినా షర్మిలక్క పేరే వినబడుతుంది. ఏడికి పోయినా షర్మిలక్క మైక్ల ముంగట మాట్లాడిన మాటలే చెవులల్లో మారు మోగుతున్నాయి. షర్మిలక్క పేరు ఇంటనే ఏపీలో తత్తిమ పార్టీల లీడర్లకు చెమటలు పడుతున్నాయి అనేటంతగానం అరుచుకుంటుంది అక్క. ఇక ఏపీలో షేయి పార్టీ జెండెగరేషన్ దాకా తగ్గేదేలే అన్నట్టే యాత్ర చేస్తుంది. ఇక గా యాత్ర ముచ్చట్లేంది అచ్చట్లేంది కలే తిరిగి చూసేద్దాం పారి.
ఎట్లయితే వైసీపీ ప్రభుత్వము లిక్కర్ సర్కారు బిజినెస్ చేసిందో, ఇప్పటి నుండి భూ కబ్జాలు కూడా సర్కారే చేస్తుంది. ఏ లిక్కర్ బ్రాండ్ కొనాలి అన్నది సర్కారే నిర్ణయిస్తుంది. ఏ భూమి భూమి అన్నా, స్పెషల్ స్టేటస్ అయినా, క్యాపిటల్ అయినా, ఏ బ్రాండ్ అమ్మాలో సర్కారే నిర్ణయిస్తుంది. ఎంత కమ్మాలో సర్కారే నిర్ణయిస్తుంది. అది క్యాష్ మాత్రమే అని సర్కారే నిర్ణయిస్తుంది. అటు రాష్ట్రానికి రావాల్సిన ట్యాక్సులు రావు, కేంద్రానికి పోవాల్సిన ట్యాక్సులు పోవు. మొత్తం అంతా లిక్కర్ మాఫియా. మన రాష్ట్రంలో లిక్కర్ వల్ల లివర్ చెడిపోయి మిగతా రాష్ట్రాలలో పోలిస్తే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చనిపోతున్నారు.
మెడల తెల్లటి పూలదండలు షెయి పార్టీల షెల్ల పట్టేసుకొని మందిల టెంట్ కింద కూర్చొని ఎప్పటి లెక్కనే అన్నకు సూటి పెట్టింది షెయి పార్టీ పెబ్బ షర్మిలక్క. దుకాణాలలో అమ్మేటి మందుకు సర్కారోళ్లకు లింక్ పెట్టింది. అంతేకాదు ఇంకా ఇంకేమన్నదో ఈనొల్లి.
ఎట్లయితే లిక్కర్ వ్యాపారాన్ని తన గుప్పెట్లో పెట్టుకుందో వైసీపీ సర్కారు, ఇప్పుడు భూమిని కూడా, మీ భూమిని, మీ పొలాలను, మీ ఇళ్లను, ఆ భూమిని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది వైసీపీ సర్కార్. ఎట్లయితే లిక్కర్ ను సర్కారే నడుపుతుందో, ఇక భూ కబ్జాలు కూడా సర్కారే చేస్తుందట.
అది ఇన్నదా, మందు కోట్లను నడిపించేది సర్కారోళ్ళే, మంది భూముల్ని కబ్జా పెట్టేది కూడా సర్కారోళ్ళే అన్నట్టే పూసగుచ్చింది పబ్లిక్ కు షర్మిలక్క. అంతేకాదు ఇప్పుడు ఏపీలో సర్కారోళ్ళు వేసిన డిఎస్సి మీద కూడా సర్కారోళ్ళను గట్టిగానే అరుచుకున్నది అక్క.
నేనొస్తే మెగా డిఎస్సి ఇస్తా, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తారు మెగా డిఎస్సిలో అన్నాడు జగనన్న గారు. ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. ఈ రోజుకి ముప్పై వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్లు వస్తే ఇప్పుడు గుర్తొచ్చిందా? ఇది మెగా డిఎస్సి ఇయ్యాల్సిన వీళ్ళు ఇప్పుడు ఒక దగా డిఎస్సి ఇచ్చారు. ఇప్పుడు కేవలం ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారట. మరి ఇది ఎలక్షన్లు స్టంట్ కాకపోతే మరి ఏమిటి? మీ ఓట్ల కోసం కాకపోతే, మిమ్మల్ని మోసం చేయడం కాకపోతే ఇది ఏమిటో మీరు ఆలోచన చేసుకోవాలి.
ఆగనాట ఏపీ లేచింది మెగా డిఎస్సి కాదాట, దగా డిఎస్సి అట. ఇగో ఇట్ట ఏడికి పోయినా, ఏడ మీటింగ్ పెట్టినా, ఏడ కార్యకర్తలతోని మాట్లాడినా అటు తిరిగి ఇటు తిరిగి చక్కగా జగనాలు సార్కు పంకపార్టీ సర్కారుకే సూటి పెట్టి బాణాలు వేస్తున్నది షర్మిలక్క. అట్టనే ఇప్పుడు గుంటూరు జిల్లా తెనాలి మండలంలో ఉన్న కొలకలూరు ఊళ్ళో పెట్టిన రచ్చబండ కార్యంలో ఇగో ఇట్ట పబ్లిక్ ను ముంగడ కూసబెట్టుకొని ముచ్చట్లు చెప్పింది. పబ్లిక్ కు చెవుల్ల తేనె పోసినంత చల్లగా సర్కారు వాళ్ళ మీదికి నూరి పోసింది. ఇన్నొద్దులు పంక పార్టీకి జగనాలు సార్కు చంద్రాలు పవనాలు సార్లు ఒక్కలే గట్టి పోటీ అనుకున్నారు. కానీ ఇప్పుడు షర్మిలక్క షేయి పార్టీ పగ్గాలు అందుకున్న కాంచి అక్కే ఇప్పుడు గట్టి పోటీ అనుకుంటున్నారట అక్కడి పబ్లిక్. మరి చూడాలే ఓట్ల నాడికి అన్న చెల్లెళ్ళ నడుమ సాగేటి యుద్ధం ఎట్లయితది, యుద్ధానికి ఎవలెట్ట సిద్ధం అవుతారు అనేది.